ఎత్ర నార్యంతు పూజ్యతే రమంతే తత్ర దేవత అని చెప్పినారు. మహిళలు ఎక్కడైతే పూజించబడతారో అక్కడ దేవతలు సంచరిస్తారో, ఆ సమాజం బాగుంటుందని అన్నారు. ఆడవాళ్ళల్లో మంచి బుద్ధిమంతులు తెలుగు లేరా? వాళ్ళకు రాష్ట్ర ప్రభుత్వమే రాష్ట్రమే తల్లి తండ్రి కావాలి.
ఓకే.
అంతమందిని అమ్మలను నడుపుతుంది కాబట్టి వేసేటోళ్ళు కూడా వేయాలి.
అప్పుడు కేసీఆర్ సార్ అయితే నా ఇద్దరు బిడ్డలకు శరీ లక్ష రూపాయలు కళ్యాణ లక్ష్మి ఇచ్చాడు. రోజుకొకసారి నాకున్న ఇబ్బందులకు ఆ తండ్రికి అయితే మొక్కుతాను సార్. కేసీఆర్ సారు లక్ష మీద వంద రూపాయలు ఇచ్చాడు. అందుకోసం ఆయనే నా బిడ్డల పెద్ద మేనమామ అని మొక్కుతాను.
నా తండ్రి తండ్రి అలా నాకు ఇంత అన్నం పెడతాడు.
ఆ, ఆ.
ప్రతిభావంతులైన మహిళలను ఇప్పటిదాకైతే ఈ సమాజంలో మనం ముందు వరుసలో పెట్టమో, వాళ్ళ ప్రతిభను చాటి చెప్పే అవకాశాలు మనం ఇయ్యమో, అప్పటిదాకా ఈ దేశం బాగుపడది.
అప్పటిదాకా ఈ దేశం బాగుపడది.